తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు వారి ఖాతాలలో వీరికైతే 4016 రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే 6016 రూపాయలు. ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలు ఎవరైతే 2500 రూపాయల కోసం ప్రతి ఇంట్లో ఎవరైతే తెలంగాణలో ఉన్నటువంటి ఆ ఊర్లు ఉన్నాయో, గ్రామాలు ఉన్నాయో, అదేవిధంగా టౌన్లు ఉన్నాయో, మనకి ఆ ఊర్లు ఉన్నాయో ఆ ఊర్లలో ప్రతి ఇంట్లో ఒక మహిళకి 2500 రూపాయల నిధులు అనేది పంపిణీ చేస్తారు. ఇక ఆ డబ్బులు కూడా మీకు ఎప్పటి నుంచి రాబోతున్నాయి, ఈ పెన్షన్ల పథకం ఇటు మహాలక్ష్మి పథకం కింద ఈ డబ్బులు మీకు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేసే ప్రక్రియలో ఒక కీలకమైన అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇక అర్హుల జాబితాలలో మీ పేర్లు ఉండాలంటే ఏం చేయాలి, ఎటువంటి అర్హతలు అంటే ఎటువంటి అర్హతలు కలిగి మీరు ఉన్నట్లయితే మీకు ఆ డబ్బులు మీ ఖాతాలలో పంపిణీ చేస్తారో మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. అంతేకాకుండా మనకి ఏదైతే పోయిన నెలలో ఎవరికైతే పెన్షన్ డబ్బులు ఇంకా వారి ఖాతాలలో జమ కాలేదో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే పెన్షన్ డబ్బులు కట్ అయినాయో ఇంకనైతే వారి ఖాతాలలో ఆ పెన్షన్ డబ్బులు ఇంకానైతే రాలేవో వారికి ఈ జూలై నెల పెన్షన్లలో కలుపుకొని ఆగస్టు నెల చివరి వారం నుంచి ఆ పెన్షన్ డబ్బులు 2 నెలల పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తారా చెయ్యరా అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం మీరు చేయాల్సింది ఏంటంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ లాస్ట్ వరకు ఈ వీడియోని చూసినట్లయితే ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం అనేది మీకు క్లుప్తంగా అర్థమయ్యడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. మీకోసం తాజా అప్డేట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది కాబట్టి సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ అప్డేట్స్ అనేది మన ఛానల్లోనైతే పెడుతూ ఉంటాను. మీకైనా అప్డేట్ కావాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి మనకి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ అయితే ఉంటుంది, దానిలో ఆన్లో పెట్టుకొని వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. సో తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేస్తే మీకైతే ఇలాంటి వీడియోస్ రావడానికి, తెలియని వారికి వీడియోస్ వెళ్ళడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లు ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులు అయితే పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైందంట. ఇక దీనిపైనే ప్రాథమిక సమాచారం ప్రకారం ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో ప్రభుత్వం దృష్టిలో ఎవరైతే పడకుండా మనకి అనర్హులుగా ఎవరైతే గుర్తించబడతారో వారి సర్వే అనేది మొదలు పెట్టడం అయితే జరిగింది. ఆగస్టు నెల చివరి వారం నుంచి సెప్టెంబర్ నెల చివరి వారం వరకు సర్వే అనేది తీసుకొని ఇప్పుడున్నటువంటి అర్హుల జాబితాల నుంచి అనర్హుల లిస్టులు అనేది తీసేసిన తర్వాత కొత్త అర్హుల జాబితా రిలీజ్ చేసిన తర్వాత మనకి ఆ పేర్లలో ఆ ఊర్లలో పేర్లలో ఎవరైతే పేర్లు ఉంటాయో నిజమైన లబ్ధిదారులు వారికి మాత్రమే కొత్త పెన్షన్ల పథకము మనకి 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయలు, ఇటు మహిళలకు 2500 రూపాయల నిధులు రెండు పథకాల కింద వారి ఖాతాలలోనైతే జమ చేయడానికి ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగిందని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మన లబ్ధిదారులు, నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు, మహిళలకు సంబంధించిన 2500 రూపాయలు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని అయితే ఉండాలి. ఇక జూలై నెల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆగస్టు నెల చివరి వారం నుంచి ఆ పెన్షన్ డబ్బులు కూడా మీ ఖాతాలలో ఎట్టకేలకు ఈ ఆగస్టు నెల 28వ తారీఖు, 30వ తారీఖు నుంచి జూలై నెల పెన్షన్లు, అదేవిధంగా జూన్ నెల పెన్షన్లు ఎవరికైతే రాలేవో ఇప్పటి వరకు ఆ జూన్ నెల పెన్షన్లు, జూలై నెల పెన్షన్లు, 2 నెలల పెన్షన్లు కలుపుకొని ఈ నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారని అయితే అప్డేట్స్. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.